ప్రపంచ అభివృద్ధిలో ఎక్కడో ఉన్న భారతదేశాన్ని మూడవ స్థానానికి తీసుకొచ్చిన ఘనత అవతార పురుషుడైన ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో సాధ్యమైందని భాజపా మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న ప్రాంతాలకు తన సహచర నాయకులతో కలిసి వెళ్లి వారితో ముచ్చటించారు. సందర్భంగా లోలం గంగారెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలోనే చిట్ట చివరి స్థానంలో ఉన్న భారతదేశాన్ని మూడవ స్థానానికి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోదీ ప్రభుత్వానికే దక్కుతోందని ఆయన కొనియాడారు. మరో ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే భారతదేశాన్ని మొట్టమొదటి స్థానానికి దూసుకు వెళుతోందని ఆయన అన్నారు. యాభై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ సమయంలో కరెంటు లేక రైతులు, ప్రజలు నరకయాతన పడ్డారని, రైతులకు యూరియా దొరకక గంటల కొద్దీ లైన్లలో నిలబడి వేచి చూసిన రోజులు ఉండేవని, రైతులకు నాణ్యమైన కరెంటు అందక అంతలో ఎండిపోయి ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఛత్తీస్గఢ్ నుండి కరెంటుని ఉత్పత్తి చేసి తెలంగాణ రాష్ట్రానికి తీసుకువచ్చి రైతులకు నాణ్యమైన ఉచిత ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వటానికి సాధ్యమైందని ఆయన అన్నారు. నిజామాబాద్ నుండి ముంబై లాంటి ప్రధాన పట్టణాలకు వెళ్లాలంటే రోజులు గడిచేవని, కానీ మూడు నాలుగు లైన్లు జాతీయ రహదారులను వేసి గంటల వ్యవధిలోనే ప్రయాణికులు గమ్యానికి చేరుకునే విధంగా సౌకర్యం కలిగించిందని ఆయన అన్నారు. అయోధ్యలో రామమందిరం నిర్మాణానికి ఐదు వందల సంవత్సరాలు హిందువుల కల కాంగ్రెస్ పాలించిన యాభై సంవత్సరాలు సాధ్యం కాలేదని, కానీ రామమందిరాన్ని భాజపా ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు నిర్మించి రామరాజ్యాన్ని తీసుకొచ్చారని ఆయన అన్నారు. సాధ్యం కాని పనులను ప్రధాని నరేంద్ర మోదీ సుసాధ్యం చేశారని ఆయన అన్నారు. భారతదేశంలో ఉన్న ప్రజలు ప్రశాంతంగా ఉండాలంటే నరేంద్ర మోదీ సేవలు మరో ఇరవై సంవత్సరాల పాటు అవసరమని ఆయన ఆకాంక్షించారు. కావున ప్రజలు ఆలోచించి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని చూసి కమలం పువ్వుకు ఓటు వేసి లోక్సభ అభ్యర్థి అరవింద్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిర్ర మైపాల్, కర్క గంగారెడ్డి, చిలుక మహేష్, కర్క బాలరెడ్డి, మేతరి నారాయణ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఢిల్లీ బాంబాయి పోదందుకు మన నిజామాబాద్ నుంచి రైలు వేసిండు. ఇప్పుడు మనం ఈడికెళ్ళే పోవుడు. మళ్ళీ మనకు వ్యవసాయదారులకు మనమైతే మొన్న గెలిపించుకోలేం, కానీ మనకు క్వింటాల్కు క్వింటాల్ వెనుక మళ్ళీ వెయ్యి రూపాయలు కలిపేస్తాను, మూడు వేలు ఒక వంద ఇస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఐదు వందలు ఇస్తామన్నారు, అవి కూడా లేవు. మన మనకే అమ్ముకుని ఎంతో కష్టమవుతున్నది. కాబట్టి దయచేసి ఇప్పుడు మనకు ఎరువులు యూరియా పెట్టుకుని ఉరి పెట్టుకుని చచ్చిపోయారు చాలామంది పైసలు రాక. కానీ అది చూసి డైరెక్ట్ పంపిస్తే మోడీ డైరెక్ట్ పంపిస్తున్నాడు సర్పంచ్లకు అని చెప్పేసి అట్లా కూడా ఇది చేసింది.
కానీ మీరు దయచేసి మనము ఇక బాగా చెప్పాలని అనుకుంటలేము. మనము బాగుండాల, అందరు బాగుండాలంటే మనము మనం పువ్వు గుర్తు కోటేసి మన నరేంద్ర మోడీని గెలిపించుకుందాము. ఒక్కసారి మనం ఈడ ప్రభుత్వం చూసిన వాటికే మనం ఇడకపోతుంది. ఒక్కసారి ఇలా ఈ
జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
మేమున్నాం, మా ఇంటి నుంచి ఖర్చులు పెట్టుకుంటూ తిరగాల. బీజేపీలో అందు బీజేపీకి ఎందుకు రారు లీడర్లు అంటే బీజేపీలో డబ్బులు ఇవ్వరు. ఆ పార్టీలు లీడర్ అవేమో లీడర్ని బతికిస్తుంది, మన గరీబ్ వాళ్ళని బతికి ఆ పార్టీలు. ఈ పార్టీ ఏమో మొత్తం లాస్ట్ దాకా పోవాలి, లీడర్లకు ఇయ్యది. అందుకోసమే దీంట్లోకి రారు. ఎందుకోసం అంటే స్వార్థము, ఇంట్లో ఉన్నోళ్ళు స్వా నిస్వార్థ పరులు అయితేనే ఉంటారు, లేకుంటే స్వార్థ పరులు ఉండరు. కాబట్టి మన నరేంద్ర మోడీ గురించి అయితే రైల్వే లైన్లు కానీ, మనకు బ్రిడ్జులు కానీ, వారు ఇప్పుడు మన గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి నిధులన్నీ మన మోడీ ఇచ్చిండు. ఇంతకుముందు రోడ్డు గంటలు నడిచేది, ఇప్పుడు ఎనిమిది గంటల తిరుపతి పోవచ్చు. అటువంటి ఇప్పుడు మనకు జక్రన్పల్లి కాడ ఎయిర్పోర్ట్ చేస్తున్నాడు మన నిజామాబాద్ జిల్లాకు జిల్లాకు ఎయిర్పోర్టు. అంటే మనం ఎప్పుడు ఎక్కడ ఉన్నాం కూడా ఇక్కడ నుంచి ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకు కూడా దిగే సౌకర్యం చేస్తున్నాడు. ఈ ఈ ఫోన్లు వచ్చినాయి అంటే ఫోన్లు కూడా వాళ్ళ ద్వారా వచ్చినాయి, మోడీ ద్వారా వచ్చినాయి. అంతకుముందు అందులో ఇప్పుడు మన్మోహన్ సింగ్ ఇలా ఇరికిచ్చేటప్పుడు వాళ్ళు పైసలు తిన్నారు కానీ పనులు చేయలేరు. మోడీ అట్లా కాదు, తనకున్న మొన్న చిన్న ప్లాటును కూడా అంటే నిస్వార్థపరుడు ఆయన. ఒక మరో దేవుడు. ఇప్పుడు మనకు రామాలయం కట్టింది అయోధ్యలో, రామ రామ అంటున్నాం కానీ రాముడికే స్థలం లేకుండా చేసిర్రు, రామాలయం లేకుండా మస్జిద్ కట్టిర్రు, రామాలయం కూడా వచ్చేసి. మరి.